తెలంగాణ బిడ్డలపై మరోసారి దాడి చేసిన మర్వాడీలు. గణేష్ చందా ఇవ్వాలంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ వాళ్ల కుటుంబంపై దాడి చేసి, ఇవ్వకపోతే ఇల్లు ఖాళీ చేయాలని హెచ్చరించారు. గో బ్యాక్ మర్వాడీ ఉద్యమం నడుస్తున్న తెలంగాణ బిడ్డలకు రక్షణ లేకుండా పోయింది.
నేను ఒక తెలంగాణ ఉద్యమకారిని. నా పేరు జ్యోతి అండి. నా పిల్లలను ఇక్కడ అత్తాపూర్ 137 పిల్లర్ దగ్గర వాసుదేవరెడ్డి నగర్ కాలనీలో నా పిల్లల్ని చందా ఇవ్వలేదు అని చెప్పి ఒక మార్వాడి వ్యక్తులు 24 గంటలలో ఇట్లా చిట్కలు కొట్టి ఇల్లు ఖాళీ చేపిస్తా అని చెప్పి రాత్రి నా మీద ఛాలెంజ్ చేశారండి. నేను కంప్లైంట్ తీసుకుపోయి రాత్రి 11 గంటలకు కంప్లైంట్ ఇచ్చాను పిఎస్లో, అత్తాపూర్ పిఎస్లో. నాకు ఈ రోజు నేను కూర్చుంటున్నానండి. మార్వాడి వాళ్ళు మన వాళ్ళ, నా తాత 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 ముత్తాతల నుండి నేను తెలంగాణ వాదిని, తెలంగాణలో పుట్టాను. వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేసి తెలంగాణ చందా ఇవ్వలేదనే ఉద్దేశంతో పిల్లల్ని కొట్టి దారులు బంద్ చేసేసి మమ్మల్ని రానియకుండా 24 గంటల ఇల్లు ఖాళీ. ఇప్పుడు నేను ఉద్యమం కోసం నేను కూర్చుంటున్నాను. ఈ రోజు వాళ్ళ నా ఇల్లు వాళ్ళు మార్వాడి వాళ్ళ నా ఇల్లు ఖాళీ చేపియాలి, లేకపోతే ఈ రోజు నేనన్నా వాళ్ళనన్నా చూడాలి. నాకు సహకరించగలరని కోరుతున్నాను.